ప్రపంచంలో అన్ని ప్రేమల కంటే గొప్పదైనది అమ్మ ప్రేమ. కానీ అది నిజం కాదని మరో తల్లి నిరూపించింది. తల్లి ప్రేమ అంటే నమ్మకమైనది, విలువైనది, వెలకట్టలేనిది అని చాలామంది చెబుతుంటారు. ఇంకొందరైతే దేవుడు ప్రతి చోట పుట్టలేక ఇంటికో అమ్మను సృష్టించాడని వేదాంతం చెబుతుంటారు. కానీ ఓ ఇంట్లో అమ్మ కాదు, ఆ వేషం వేసుకున్న దెయ్యం పుట్టిందేమో, లేదంటే ఆ తర్వాత మారిందేమో. ఎందుకంటే ఆమెకు కులవ్యాధి సోకింది. ప్రపంచాన్ని చదివి దేశంలోనే టాప్ 20 కాలేజీల్లో ఒకటైన సంస్థలో చదువుతున్న బిడ్డను చూసి ఆ తండ్రి గర్వపడలేదు. కులగజ్జితో రగిలిపోయాడు. తల్లికి తోడయ్యాడు. మత పిచ్చితో కళ్ళు మూసుకొని కబోది అయ్యాడు. బంగారం లాంటి బిడ్డను అల్లారుముద్దుగా పెంచుకున్న వాళ్లే రాక్షసుల్లా చంపేశారు. చనిపోతూ కూడా ఆ బిడ్డ మీరే జన్మనిచ్చారు, మీ చేతుల్లోనే చనిపోవడం నాకు సంతోషమే అన్నా కూడా కరగలేదు. ఢిల్లీ పెద్దలను తాకిన ట్రాజడీ లవ్ స్టోరీని ఇప్పుడు చూద్దాం. భావన ఢిల్లీ యూనివర్సిటీకి పరిధిలోని సౌత్ క్యాంపస్ అయిన శ్రీ వెంకటేశ్వర కాలేజీలో డిగ్రీ చదువుతోంది. ఇంటర్లో 90% పైగా మార్కులు తెచ్చుకొని ఆ కాలేజీలో సీటు సంపాదించింది. సివిల్స్ రాసి ఐఏఎస్ సాధించాలని కలలు కనేది. ఆమె తండ్రి జగన్మోహన్ యాదవ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ బాగానే సంపాదించాడు. భావన తల్లి పేరు సావిత్రి. భావన కుటుంబం దక్షిణ ఢిల్లీలోని భారత్ విహార్ డి బ్లాక్లో ఉంటున్నారు. భావన చదువులో చురుకు. కానీ ఆమె తల్లిదండ్రులు భావన ధరించే బట్టలపై ఆంక్షలు పెట్టేవారు. మోడర్న్ డ్రెస్సులు వేసుకోవడానికి ఒప్పుకునేవారు కాదు. ఏవైనా బట్టలు వేసుకుంటే భావన తల్లి లెక్కలు వేసి మరీ ఓకే చెప్పేది. అయినా పాత తరం తల్లిదండ్రులు అలాగే ఉంటారని వాళ్ళు చెప్పినట్లే నడుచుకునేది భావన. ఇక సెకండ్ ఇయర్కు వచ్చిన తర్వాత 24 ఏళ్ల పంజాబీ కుర్రాడు అభిషేక్ సేత్ ఆమెకు మరో ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యాడు. ఇద్దరూ మొదట మామూలుగానే చూసుకున్నారు. కానీ తొలి చూపులోనే వాళ్ళు ఇష్టపడ్డా రెండోసారి యాదృచ్ఛికంగా కలిసిన తర్వాత ఒకటయ్యారు. క్లోజ్గా మాట్లాడుకున్న తర్వాత నంబర్లు ఇచ్చిపుచ్చుకొని మొదట మెసేజ్, ఆ తర్వాత ఫోన్ కాల్స్తో డీప్గా లవ్లో పడిపోయారు. ఇక 24 ఏళ్లకే అభిషేక్ జీవితంలో సెటిల్ అయ్యాడు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో కేబినెట్ సెక్రటేరియట్ విభాగంలో అసిస్టెంట్ కంప్యూటర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. దాదాపుగా ₹1,00,000 వరకు జీతం వస్తోంది. ఇక ఇతర వసతులు కూడా ఉన్నాయి. ఇక అభిషేక్కు జీవిత లక్ష్యాలు పెద్దగా లేవు. భావన పరిచయం అయిన తర్వాత ఇంకా ఉన్నత స్థాయికి వెళ్లాలనే కోరిక కలిగింది. ఎందుకంటే ఆమె చదువు, తెలివి అన్నీ అతన్ని మార్చేశాయి. సివిల్స్ రాయాలని ఆమె తపన పడేది. ఆ కోరిక తప్పితే వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న కోరికలే ఉన్నాయి. ఇక దాదాపుగా ఏడాదిన్నరగా భావన అభిషేక్ ప్రేమించుకున్నారు. కానీ సంప్రదాయాలు, కుల పట్టింపులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే భావన కుటుంబం ఆమెకు పెళ్లి చేసేందుకు ప్రయత్నిస్తోంది. ఎంత చదువుకున్నా తమ చేతులతో పెళ్లి చేసి పంపితే గౌరవంగా ఉంటుందనేది భావన తండ్రి ఆలోచన. అందుకోసం తమకు దగ్గరి బంధువైన వ్యక్తితో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. కానీ ఇంట్లో అభిషేక్ను ప్రేమిస్తున్నానంటే ఏమంటారోననే భయం భావనను వెంటాడింది. ఎందుకంటే ఆమెకు చెప్పకుండానే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. బంధువులకు సమాచారం ఇచ్చారు. భావనను చూసి పెళ్లి కొడుకు నచ్చిందని చెప్పేశాడు. దీంతో పెళ్లి ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. నవంబర్ 22, 2014న భావనకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు. ఇక తల్లిదండ్రులు కుదిర్చిన తన పెళ్లిని ఆపలేమని భావనకు అర్థమైపోయింది. అభిషేక్ మాత్రం తాను వచ్చి మాట్లాడతానని చెప్పినా ఆమె వద్దని చెప్పింది. నువ్వు ఇంట్లోకి వస్తే మా తండ్రి మామయ్యలు నిన్ను అక్కడే కొడతారు, నాకు అది ఇష్టం లేదు, మనం తొందరగా పెళ్లి చేసుకుందామని భావన చెప్పింది. అందుకు అభిషేక్ సరేనన్నాడు.
తన పేరెంట్స్కు తన ప్రేమ గురించి చెప్పినా ఒప్పుకుంటారని అతనికి తెలుసు, కానీ చెప్పలేదు. ఎందుకంటే ఆమె పేరెంట్స్ లేకుండా తన వారిని పిలిస్తే బాగోదు అనుకున్నాడు అభిషేక్. ఇక భావన అభిషేక్ ఢిల్లీలోని టాప్ షాపింగ్ సెంటర్స్లో పెళ్లి బట్టలు కొన్నారు. తన పెళ్లి డ్రెస్ను ట్రయల్ రూమ్లో చూసుకుని తెగ డాన్స్ చేసింది. పెళ్లి తర్వాత నుంచి బీచ్ ఉన్న ఏరియాకు హనీమూన్కి వెళ్దామని తెగ మురిసిపోయింది భావన. ఆమె సంతోషానికి అభిషేక్ సైతం మురిసిపోయాడు. ఆ రోజు షాపింగ్ తర్వాత మరుసటి రోజున అంటే నవంబర్ 12న ఆర్య సమాజ్కు తన క్లోజ్ ఫ్రెండ్స్తో వెళ్లారు అభిషేక్ భావన. అక్కడ ఆర్య సమాజ్లో ఫ్రెండ్స్ సమక్షంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. అదే రోజు పెళ్లి తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి మంచి రెస్టారెంట్లో భోజనం కూడా చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత భావన తన పేరెంట్స్కు ఫోన్ చేసి తన ప్రేమ పెళ్లి గురించి చెప్పింది. అంతే, కోపంతో రగిలిపోయిన భావన తల్లిదండ్రులు వేగంగా అభిషేక్ ఇంటికి వచ్చేశారు. నీకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావని తెలిస్తే పరువు పోతుంది, ఎంగేజ్మెంట్ను క్యాన్సిల్ చేస్తాను, తరువాత నేనే మీకు గ్రాండ్గా పెళ్లి చేస్తాను, అప్పటి వరకు మా దగ్గరే భావనను ఉంచుకుంటామని అభిషేక్ను బ్రతిమలాడి చెప్పాడు భావన తండ్రి. అభిషేక్ మాత్రం అక్కడేమీ అర్థం కాలేదు. అయితే భావన వచ్చింది తల్లిదండ్రులే కాబట్టి నేను వెళతాను, నాకు నమ్మకం ఉందని చెప్పింది. పెళ్ళై కొన్ని గంటలు కూడా గడవక ముందే భావనను కారులో బలవంతంగా తీసుకెళ్లారు. ఇక అదే రోజు రాత్రి భావన మేనమామ అభిషేక్కు ఫోన్ చేసి బెదిరించాడు. మా అమ్మాయి జోలికి వచ్చావో నిన్ను ఇంట్లోనే కాల్చి చంపేస్తా. ఇక భావన మా మాట వినకపోయినా ఇద్దరిని ఒకేసారి చంపేస్తా, భావనను మర్చిపో అని బెదిరించాడు. దీంతో అభిషేక్కు టెన్షన్ పెరిగింది. అదే రోజు రాత్రి 1 గంటకు భావన ఫోన్ చేసి సారీ చెప్పింది. తన మామయ్య అన్న మాటలను పట్టించుకోవద్దు, తాగున్నాడు, ఏమనుకోవద్దని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నాడు. ఇక తాను క్షేమంగా ఉన్నానని ఫోన్ చేసింది. ఆ తర్వాత భావన తల్లి సావిత్రి సైతం అభిషేక్తో మాట్లాడి మంచి మాటలు చెప్పింది. ఇక పెళ్లి సెటిల్ అయిందనుకున్నారు. కానీ ఫోన్ పెట్టేసిన తర్వాత భావనను చిత్రహింసలు పెట్టారు దుర్మార్గులు. ఆడపిల్ల, అది కూడా తన సొంత బిడ్డ అన్న సంగతి మరిచిపోయి భావన తండ్రి జగన్మోహన్ దారుణంగా బెల్ట్తో కొట్టాడు. అభిషేక్ను మరిచిపోతావా లేదా అంటూ చితకబాదాడు. ఆ తర్వాత తల్లి కూడా తీవ్రంగా కొట్టింది. అయినా సరే భావన తాను అభిషేక్తోనే బ్రతుకుతాను, లేదంటే చనిపోతానని కరాఖండిగా చెప్పింది. అయితే చావు అని మళ్లీ చితక్కొట్టారు. తెల్లవారుజామున అంటే నవంబర్ 13 ఉదయమే తీవ్రంగా నన్ను కొడుతున్నారని అభిషేక్ ఫోన్ చేసి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసింది భావన. ఆమె ఒంటిపై గాయాలను చూసి తాను పోలీసులకు ఫిర్యాదు చేస్తానని అభిషేక్ సిద్ధమయ్యాడు. ఆ లోపే మరోసారి భావన తండ్రి ఆమె మేనమామ అభిషేక్ ఇంటికి వచ్చేశారు. తప్పైపోయిందని ఆమె తండ్రి అభిషేక్ కాళ్ళ మీద పడ్డాడు. మరోసారి ఇలా జరగదు, కోపంలో కొట్టాను, పుట్టినప్పటి నుంచి ప్రాణంగా పెంచుకున్న బిడ్డ కులం కాని వ్యక్తిని పెళ్లి చేసుకుంటే కోపం ఉండదా, ఏమనుకోవద్దని అభిషేక్ చేతులు పట్టుకుని బ్రతిమలాడాడు. 2 రోజుల్లో మీకు పెళ్లి చేస్తాను, భావనను మళ్లీ కొట్టనని చెప్పాడు. కానీ అభిషేక్ మాత్రం నమ్మలేదు. నా భార్యను నాతోనే ఉంచుకుంటాను, పెళ్లి రోజు పిలిస్తే వస్తానని సీరియస్గా చెప్పాడు. కానీ పదే పదే భావన తండ్రి అభిషేక్ చేతులు పట్టుకుని ఏడ్చాడు. నాకు పరువు ముఖ్యం, మా కాలనీలో నా బంధువుల్లో నాకు పేరుంది, ఇప్పుడు నా బిడ్డ లేచిపోయిందంటే మేము ఆత్మహత్య చేసుకోవడం తప్పితే మార్గం లేదని బోరుమన్నాడు. దీంతో కరిగిపోయిన అభిషేక్ సరేనని ఒప్పుకున్నాడు. మరోసారి కొడితే తాను పోలీసులను తీసుకుని మీ ఇంటికి వస్తానని అభిషేక్ వార్నింగ్ ఇచ్చాడు. సరేనని భావన తండ్రి అందుకు ఒప్పుకొని తీసుకెళ్లాడు.
కానీ అదే వారు చేసిన పెద్ద తప్పు. నవంబర్ 13న రాత్రి భావనను ఇంటికి తీసుకెళ్లిన ఆమె పేరెంట్స్ ఏమీ అనలేదు. రాత్రి సమయంలో భావన తన భర్త అభిషేక్తో మాట్లాడింది. తాను బాగానే ఉన్నానని చెప్పింది. ఇక గొడవలనేవే ఉండవనుకున్నాడు అభిషేక్. కానీ తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలో ఉన్న భావన మెడకు ఉరి బిగించి తండ్రి జగన్మోహన్, ఆమె మేనమామ కలిసి చంపారు. కాళ్లు కొట్టుకోకుండా తల్లి గట్టిగా పట్టుకుంది. ఒక్కసారిగా ఊపిరాడకపోవడంతో కళ్ళు తెరిచింది. ఎదురుగా తల్లి కాళ్లు పట్టుకుని ఉంది. ఆమె తండ్రి, ఆమె మేనమామ చెరోవైపు తాడుతో బిగించారు. ఏడుస్తూ ప్రాణం పోతుంటే తల్లికి దండం పెట్టి కాసేపటికే కన్ను మూసింది భావన. అల్లారు ముద్దుగా పెంచుకున్న ప్రేమలు ఆ ఉరితో అన్నీ గాలిలో కలిసిపోయాయి. తెల్లవారక ముందే తన బంధువైన దేవేంద్ర సాయం తీసుకున్నాడు జగన్మోహన్. భావనను పాము కరిచింది. రాజస్థాన్లోని మన ఊరైన అల్వాల్లో ట్రీట్మెంట్ చేయిద్దాం, కారు తీసుకుని రమ్మని చెప్పడంతో అతను కూడా వెంటనే ఏర్పాటు చేశాడు. ఢిల్లీ నుంచి 150 కిలోమీటర్ల దూరంలోని జగన్మోహన్ స్వగ్రామంలో అంత్యక్రియలు చేసేందుకు భావన బాడీని బ్లాంకెట్లో చుట్టి కారు డిక్కీలో వేశారు. అక్కడకు వెళ్ళిన తర్వాత పాము కరిచి చనిపోయిందని అక్కడున్న వారందరినీ నమ్మించి చాలా ఫాస్ట్గా అంత్యక్రియలు చేశారు. ఇక ఉదయం 7 గంటల నుంచి భావనకు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని రావడంతో అభిషేక్ కంగారు పడ్డాడు. మెసేజ్లు పెట్టినా రిప్లై లేదు. అతని మేనమామకు, తండ్రికి ఎవరికి ఫోన్ చేసినా ఆన్సర్ చేయలేదు. మధ్యాహ్నం 12 తర్వాత భావన పెదనాన్న కొడుకు అభిషేక్కు ఫోన్ చేశాడు. భావనను చంపేశారు, ఆమె అంత్యక్రియలు కూడా ముగిశాయని చెప్పడంతో కుప్పకూలిపోయాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు అభిషేక్. సత్వరం స్పందించిన పోలీసులు రాజస్థాన్ పోలీసులను అలర్ట్ చేశారు. ఆధారాలను డిస్ట్రాయ్ చేయకుండా చూడాలని కోరడంతో పాటు ప్రత్యేకంగా టీంను పంపించారు. ఢిల్లీలోని భావన ఇంట్లో కూడా ఆధారాలను సేకరించారు పోలీసులు. రాజస్థాన్లోని వారి స్వగ్రామంలోనే నిందితులను అరెస్టు చేసి జైలుకు తీసుకొచ్చారు. ఈ విషాద ప్రేమ కథకు ట్విస్ట్ ఏంటంటే, తమ బిడ్డను తమ చేతుల్లో చంపి ఏమాత్రం టెన్షన్ పడలేదు భావన తల్లిదండ్రులు. మొదట తాము చంపలేదని నానా మాటలు చెప్పారు. అయితే అంత్యక్రియలు జరిగిన సమయంలో బోన్స్ను, ఇతర పదార్థాలను సేకరించి DNA పరీక్షలు చేయించారు. ఇక రెండవ రోజే తమ తల్లిదండ్రులు తమ బిడ్డను తామే చంపామని ఒప్పేసుకున్నారు. తమ కంటే తక్కువ కులం వ్యక్తిని వేరే మతం యువకుడిని పెళ్లి చేసుకున్నాడనే కోపంతో హత్య చేశామని ఒప్పుకున్నారు. ఎంత బ్రతిమిలడినా భావన వినలేదు. పరువు కంటే తమ బిడ్డ ముఖ్యం కాదనుకున్నామని చాలా ధైర్యంగా చెప్పారు నిందితులు. ఆ మాటలు విన్న ఐపీఎస్ అధికారి షాక్ అయ్యాడు. మీ గౌరవం విలువ ఎంత? మీ గౌరవం బిడ్డను చంపిన తర్వాత తిరిగొచ్చిందా? మీ బిడ్డ చదువులో ఫస్ట్, రేపు మా మాదిరిగా సివిల్స్ సాధించేది కదా. ఆ రోజున నీ పేరు ఈ దేశమంతా వినిపించేలా చెప్పేది కదా. ఏ గౌరవం నీకు గొప్ప? ఇప్పుడు చిప్పకూడు తింటున్నావు. ఈ గౌరవం ఎలాంటిదో నీకు తెలుసా? రాష్ట్రపతి భవన్లో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న భావన భర్త కంటే నీకు పరువు ఉందా అంటూ నిలదీశారు ఆఫీసర్. జీవితం చిన్నది, దానిని ఎమోషన్స్తో బంధించుకుంటే ఇలానే జరుగుతుంది. బయటకొచ్చి ప్రపంచం చూడు. నీ 4 ఇళ్ల మధ్య ఉన్న పరువు పౌరుషం కంటే చాలా అందంగా ఉంటుంది. నీ పరువు మహా అయితే 30 కుటుంబాలకు పరిమితం కావచ్చు.
కానీ అదే లోకం అనుకుంటున్నావా? చదువుకున్న నీలాంటి మూర్ఖులే ఇంకా కులం పిచ్చితో బ్రతుకుతున్నారని క్లాస్ తీసుకున్నారు. మరోవైపు జీవితాంతం భావనతో బ్రతకాలనుకున్న అభిషేక్ పిచ్చోడైపోయాడు. తన ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి చాలా రోజులు కుమిలిపోయాడు. ఈ కులం పరువు కోసం ప్రాణం తీసిన వారిని ఉరివేయాలి. మేం పెళ్లి చేసుకుని కొన్ని గంటలు కూడా గడపలేదు. తనకు చిన్న చిన్న కోరికలున్నాయి. బీచ్ ఉన్న కంట్రీకి వెళ్ళాలి. ఆ బీచ్లో జీవితంలో ఒకే ఒకసారి వైన్ను టేస్ట్ చేయాలి. ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా ముట్టుకోకూడదు. సివిల్స్ సాధించాలి. మంచి ఉద్యోగం సంపాదించి నలుగురికి సాయంగా ఉండాలనుకుంది. జాబ్ రాకున్నా తనతో పాటు ఇద్దరు పిల్లలను హాయిగా చూసుకుంటూ జీవితంలో ముందుకు సాగాలనుకుంది భావన. అంత మంచి కూతురును చంపుకున్నారు ఆ దుర్మార్గులు. వారికి తొందరగా శిక్ష వేయాలని, ఈ కులాలను దేశంలో నిషేధించాలని కన్నీళ్లు పెట్టుకుంటూ మీడియా ముందు చెప్పాడు అభిషేక్. భావన ఘటన తర్వాత అందరూ షాక్ అయ్యారు. మన దేశం కులం పరిధిని, మతం పిచ్చిని దాటి పైకి ఎదగదా అనేది నా ప్రశ్న. మరి దీనిపై మీరేమంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.